తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కంచుకోటగా ఉన్న కడియం మండలంలో టీడీపీకి మరింత బలాన్ని చేకూర్చాలని రాష్ట్ర టీడీపీ హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ అన్నారు. టీడీపీ కార్యకర్తలకు అండగా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సభ్యత్వ నమోదు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశాల మేరకు కడియం మండలం కడియపులంకలో రాష్ట్ర టీడీపీ తెలుగు రైతు ఉపాధ్యక్షుడు మార్గాని సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జి బోడపాటి గోపి ఆధ్వర్యంలో జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు ఎలుగుబంటి రఘురాంతో కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, మొదటి నుండి పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న కడియం మండల నాయకుల ఉత్సాహాన్ని చూస్తుంటే తనకు ఎంతో గర్వంగా ఉందని, ఇదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ సభ్యత్వ నమోదు రాష్ట్రంలో మొదటి స్థానంలోకి తీసుకెళ్లాలని కోరారు.
అంతా డిజిటల్ అయింది. మీ అందరికీ తెలుసు, మన ప్రీతం సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత టెక్నాలజీ డ్రివెన్. ప్రతి కార్యకర్త పేరు, అడ్రస్, ఏ గ్రామంలో ఉంటారు, వాళ్ళు ఏ కులము, వాళ్ళు చదువుకున్నది ఏంటి, ఇలాంటి విషయాల నుంచి రేపొద్దున మీకు ఏ ప్రాబ్లం వచ్చి మీరు మన లోకల్ నాయకులు తీసుకుని మన ఎమ్మెల్యే గారి దగ్గర అర్జీ పెట్టుకున్నప్పుడు ఆయన అర్జీ విజయవాడ పంపిస్తారు పార్టీ ఆఫీస్కి. అది ప్రతిదీ కూడా మీ నెంబర్ జోడించి ఆ అర్జీ ఆన్లైన్ అయిపోతుంది. సో మీరు పెట్టే ప్రతి రిక్వెస్ట్ కూడా ఎవరు వినట్లేదని కానీ ఫాలో అప్ లేదనే విషయం ఆ విధంగా ఉండదు ఈసారి. సో లోకేష్ గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. రేపొద్దున మన మెంబర్షిప్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా విద్య అంటే మెంబర్గా ఉన్న వ్యక్తి కానీ వాళ్ళ కుటుంబంలో పిల్లలకు కానీ విద్య చదువుకోవడానికి స్కూల్స్లో.